జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీతో. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వేదిక ముందున్న ప్రతి అవ్వకి, తాతకి, అక్కకి, చెల్లికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ రోజు పెన్షన్ 3000 పెంపు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు 2022-23లో నేను గడప గడప ప్రోగ్రాం ఇంటింటికి రావడం జరిగింది. 99% అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి నాకు 3000 వస్తా ఉంది, నాకు 2700, 200, 2500 రూపాయలు వస్తా ఉందని చెప్పి అప్పటి నుంచి అవ్వాతాతలందరూ వచ్చి నాకు చెప్పడం జరిగిందంటే నిజంగా మన ముఖ్యమంత్రి గారి గొప్పతనం. ప్రతి ఒక్కరికి అర్హత ఒక్కటే ప్రామాణికంగా తీసుకొని పెన్షన్లు ఇవ్వాలన్న ఒక కార్యక్రమం చేపట్టిన ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.